డైవర్షన్ పాలిటిక్స్ ఏ విధంగా చేయాలో చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా తెలుగుదేశం పార్టీని చూసి నేర్చుకోవాలి. వాళ్ళ అధికారం చేపట్టే వన్ ఇయర్ కావస్తుంది. ఇప్పటివరకు సంక్షేమం అభివృద్ధి అభివృద్ధి అనేది పెద్ద గుండుసున్నా. దాని నుంచి ప్రజల్ని ఎలాగైనా సరే వాళ్ళ మైండ్ సెట్ని మార్చాలా, అంటే వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చాలా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, అదేవిధంగా వాళ్ళ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద, వాళ్ళకి సపోర్ట్ సపోర్ట్గా ఉన్నారు అని చెప్పేసి కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్ల మీద, ఐఏఎస్ ఆఫీసర్ల మీద ఏ విధంగా కక్ష సాధింపు చర్యలో భాగంగా అరెస్టులు, జైలు పాలు చేస్తున్నారు మనందరం కూడా చూస్తున్నాం. దాంట్లో భాగంగానే రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు ధనంజయ రెడ్డి, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి గారి మీద కూడా ఈ లిక్కర్ స్కామ్ అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చి ఏమీ లేదు దాంట్లో దాంట్లో ఏమీ లేదు, కానీ ఏదో ఉంది అని చెప్పేసి ఒక అభూత కల్పన సృష్టించి వాళ్ళిద్దరిని కూడా నిన్న అరెస్ట్ చేశారు. గత మూడు రోజుల నుంచి వాళ్ళని విచారణ చేస్తూ చేసి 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 నిన్న అరెస్ట్ చేశారు. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉంటారు. ఒక ఆయనేమో ఓఎస్డీగా ఉన్నాడు గతంలో, ఆయన దగ్గరగానే ఉంటారు. ఈ లిక్కర్ స్కామ్ ఎక్కడ నుంచి స్టార్ట్ అయింది? ఫస్ట్లో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పేరు చెప్పారు, తర్వాత రాజ్ కసిరెడ్డి అన్నారు, విజయసాయి రెడ్డి అన్నారు, తర్వాత ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ల మీద కేసులు పెట్టి జైలు పాలు చేస్తున్నారు. ఫస్ట్ ముగ్గురేమో సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు ఇద్దరినేమో అరెస్ట్ చేశారు. అంటే వీళ్ళ టార్గెట్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా సరే లిక్కర్ స్కామ్లో ఏదో విధంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. ఎందుకంటే కక్ష సాధింపు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఇదే జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టాడు. కాబట్టి ఎలాగైనా సరే తెలుగుదేశం పార్టీ కేడర్ని సంతృప్తి పరచడం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టాలా, టార్గెట్ అదే. ఆ టార్గెట్కి సంబంధించి ఏమైనా చేస్తున్నారు, ఏమైనా చేస్తారు, ఏమైనా చేస్తున్నారు, చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఏవేవో చూపిస్తారు. ఇంకా వాళ్ళ సోషల్ మీడియాలో, వాళ్ళ ఎల్లో మీడియాలో అయితే ఇంకా వాటి మీద డిబేట్లు, Jagan arrest, Jagan arrest, Jagan arrest, ఇదిగో రేపు ఈరోజు, రేపు ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ ఎందుకు ఆలస్యం చేస్తున్నారని కొంతమంది మేధావులు, జగన్మోహన్ రెడ్డి గారిని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేస్తుందని ఇంకొంతమంది మేధావులు, చేస్తే నష్టం ఏంటని చెప్పేసి ఇంకొంతమంది. అబ్బో వాళ్ళ ఎల్లో మీడియాలో అయితే గత కొద్ది రోజుల నుంచి ఇదే టాపిక్. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నటువంటి కోటరీ అంతా కూడా అరెస్ట్, ఇంకా మిగిలింది జగనే, జగనే, జగన్ అరెస్ట్, జగనే అరెస్ట్, జగనే అరెస్ట్, ఇవి తప్ప ఇంకేం కనిపించలే. అసలు ఈ లిక్కర్ స్కామ్ ఏంటి? ఈ లిక్కర్ స్కామ్ని ఇప్పటివరకు కూటమి ప్రభుత్వం సాధించింది ఏమిటి? ఏమైనా సరే ఎవిడెన్స్ అయినా సేకరించిందా? లేదు. సరే వాళ్ళు ఏదో చెప్తున్నారు మూడు వేల కోట్లు స్కామ్ అనేసి, సరే మూడు వేల కోట్లు మూడు రూపాయల స్కామ్ అనేసి సరే చూపించారా? లేదు. మరి ఏ విధంగా స్కామ్ అవుతుంది? ఏ విధంగా స్కామ్ అవుతుంది? సరే వీళ్ళు ఏమైనా సరే కోర్టుకి ఏమైనా ఎవిడెన్స్ సబ్మిట్ చేశారంటే లేదు. మేము చేస్తాం, చూస్తాం, సబ్మిట్ చేస్తాం, అంతా ఫ్యూచర్ టెన్స్ పెట్టేసి కోర్టు కూడా నిన్న చెప్పడం కూడా జరిగింది ఏసీబీ కోర్టులో. అందుకని చెప్పేసి వాళ్ళకి ధనంజయ రెడ్డికి అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డికి ఇరవై తేదీ వరకే వాళ్ళకి రిమాండ్ కూడా విధించారు. పద్నాలుగు రోజులు కాదు, ఇరవై తేదీ వరకే రిమాండ్ విధించి విధించారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చెప్పింది ఏంటి?
మేము సబ్మిట్ చేస్తాం, ఆధారాలు ఉన్నాయి, ఇస్తాం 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 అని చెప్పేసి చెప్తున్నారు తప్ప ఇంకేం అక్కడేం మ్యాటర్ అయితే లేదు. దానికి సంబంధించి ఆ రిమాండ్కి సంబంధించి కూడా మాజీ అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు చాలా స్పష్టంగా కూడా చెప్పాడు, వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం అనేది సక్రమం కాదు, ఇది రాజ రాజకీయ ప్రేరేపితమైన కేసు, ఇద్దరి అరెస్ట్కి ఆధారాలు కూడా లేవు, కోర్టుకు కూడా అరెస్ట్కి సంబంధించి ఎటువంటి ఆధారాలు ఇవ్వలేదు వీళ్ళు. ఈ కేసులో సిట్ ఏర్పాటు చట్టవిరుద్ధం, అదేవిధంగా సిట్కు ఈ కేసు విచారణ చేసే అర్హత కూడా లేదు. అసలు మూడు వేల రెండు వందల కోట్ల స్కామ్కి అసలు ఆధారాలు ఏవి, ఎక్కడున్నాయి? మూడు వేల రెండు వందల కోట్ల స్కామ్ ఆధారాలు కోర్టుకు కూడా సబ్మిట్ చేయలేదు కదా, ఎందుకు ఇవ్వలేదు? ఒకవేళ స్కామ్ జరిగిందంటే కోర్టుకు సబ్మిట్ చేయాలి కదా. ప్రభుత్వ సొంత కార్పొరేషన్ రికార్డులో ఉన్నటువంటి సమాచారం కూడా కూటమి ప్రభుత్వం ఇవ్వలేదు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళే కదా అధికారం. మరి ఆ కార్పొరేషన్ వివరాలు ఇవ్వడానికి కష్టమేంటి? దాన్ని కూడా ఇవ్వలేదు. గత ఐదేళ్ల పాలనలో లిక్కర్ ఆదాయం పెరిగింది, దాన్నే చెప్తున్నారు వీళ్ళు, పెరిగిందనేసే చెప్తున్నారు. లిక్కర్ వినియోగం తగ్గి ఆదాయం పెరిగింది. మరి మూడు వేల రెండు వందల కోట్ల స్కామ్ ఎక్కడ జరిగింది? పదహారు వేల కోట్ల నుండి ఇరవై నాలుగు వేల కోట్లకు ఆదాయం పెరిగింది. మరి ఇక్కడ ప్రభుత్వానికి నష్టం ఎక్కడ వచ్చింది? అరెస్టుకు కారణాలు కూడా కాపీ పేస్ట్ చేసిందని చెప్పేసి ఆయన విమర్శలు కూడా చేశారు. ఇది రాజకీయ ప్రేరేపితం తప్ప ఇంకేం లేదు, ఇది రాజకీయ ప్రేరేపితం కూడా అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి ఏకంగా సుప్రీంకోర్టే వ్యాఖ్యానించింది. కాబట్టి ఈ కేసులో ఎక్కువగా బాగా బాగా తెలుగుదేశం పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయిపోయింది. ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకెళ్ళి జైల్లో పెట్టాలి. తెలుగుదేశం పార్టీలోనే రెండు వర్గాలుగా చీలిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయకూడదని చెప్పేసి సీనియర్ నాయకులంతా కూడా చెప్తున్నారు. కానీ యువ రక్తం, ఉడుకు రక్తంగా ఉన్నటువంటి కొంతమంది తెలుగుదేశం పార్టీ క్యాడర్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా సరే అరెస్ట్ చేయాలా, జైల్లో పెట్టాలా, ప్రతీకార చర్యలు తీసుకోవాలా. మా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు జైల్లో పెట్టకూడదు? అక్కడ కూడా రెండు వర్గాలుగా విడిపోయారు. సీనియర్ నాయకులేమో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఇప్పుడు అరెస్ట్ అయినా, నెల రోజుల తర్వాత అరెస్ట్ అయినా, ఆరు నెలల తర్వాత అరెస్ట్ అయినా, సంవత్సరం రోజులు అరెస్ట్ అయినా బొక్క అయితే కూటమి కూటమికే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి నష్టం లేదు అని చెప్పేసి సీనియర్లు చెప్తున్నారు. ఇది రాజకీయంగా మనకి దెబ్బ వద్దు అని చెప్పేసి సీనియర్లు చెప్తుంటే ఉడుకు రక్తం మాత్రం, అంటే మన నారా లోకేష్ నాయుడు గారి వర్గం మాత్రం ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పేసి ఉడుకు రక్తంలో వీళ్ళు ఒక విధంగా ప్రేరేపిస్తున్నారు. సో ఫైనల్గా అయితే ఉడుకు రక్తమే సక్సెస్ అవుతుంది. ఉడుకు రక్తం చెప్పిన మాటే అధినాయకత్వం కూడా వింటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఖాయం. అది కూడా ఇప్పుడు మహానాడు తర్వాత అరెస్ట్ చేయవచ్చు అని చెప్పేసి ఊహాగానాలు అయితే గట్టిగా వినపడుతున్నాయి. దాన్ని ముందే అరెస్ట్ చేస్తే వీళ్ళ కడపలో ఏదో మహానాడు పెట్టుకున్నారు కదా, దానికైతే మళ్ళీ బొక్క పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి మహానాడు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయంట. దానికి సంబంధించి కూడా కసరత్తులు గట్టిగా నడుస్తున్నాయంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పాడు, అరెస్టులకి వీటికి వీటికి ఎవరు కూడా భయపడరు, మేము ఆల్రెడీ మెంటల్గా ఫిక్స్ అయిపోయాం, అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని మా మీద కేసులు పెట్టినా కానీ మేము ఎక్కడికైనా తగ్గాం, మహా అంటే ఏముంది తొంభై రోజులు జైలు పెడతారు, తర్వాతనే మళ్ళీ వస్తాం, వచ్చిన తర్వాత దానికన్నా ఎక్కువ ఉత్తేజంగా ఉత్సాహంగా పనిచేస్తాం, పార్టీని అధికారంలో తీసుకొస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు డే వన్ డే వన్ నుంచి స్టిల్ చెప్తూనే ఉన్నాడు, అదే నడుస్తుంది. ఒకవేళ కూటమి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, చేయి చేసి జైల్లో పెట్టాలని చెప్పేసి మానసికంగా వాళ్ళు సంతృప్తి పొందాలనుకుంటే పొందొచ్చు. తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉంటారు కదా, తర్వాత చూద్దాం.